పిన్నెల్ల రామకృష్ణ కదా, ఈవీఎంలు బ్రేక్ చేసిన అరెస్ట్ చేయకండి, ఎలక్షన్ వరకు కౌంటింగ్ దగ్గరికి ఆయన వెళ్ళనివ్వండి అంటే అర్థమేంటి? ఇప్పుడు చేసింది సరిపోలేదు, ఇంకా ఎక్కువ దారుణాలు చేయండి రా. ఈ క్రిమినల్స్ని, పెద్ద క్రిమినల్స్ ప్రొటెక్ట్ చేయడం పొలిటీషియన్స్, వారికి ఈజీగా బెయిల్స్ రావడం, చట్టం తను పని చేసుకుంటూ పోద్దంటాడు. నత్త ఎక్కడ చట్టం పని చేసుకుంటుంది. ఒరే ఎదవా, చట్టమే తను పని చేసుకొని పోతే నీలాంటి దుష్టులు దుర్మార్గులు బయట ఎందుకుంటారు? పిన్నెల్ల రామకృష్ణ కదా, ఈవీఎంలు బ్రేక్ చేసిన అరెస్ట్ చేయకండి, ఎలక్షన్ వరకు కౌంటింగ్ దగ్గరికి ఆయన వెళ్ళనివ్వండి అంటే అర్థమేంటి? ఇప్పుడు చేసింది సరిపోలేదు, ఇంకా ఎక్కువ దారుణాలు చేయండి రా. ఈ క్రిమినల్స్ని, పెద్ద క్రిమినల్స్ ప్రొటెక్ట్ చేయడం పొలిటీషియన్స్, వారికి ఈజీగా బెయిల్స్ రావడం, చట్టం తను పని చేసుకుంటూ పోద్దంటాడు. నత్త ఎక్కడ చట్టం పని చేసుకుంటుంది. ఒరే ఎదవా, చట్టమే తను పని చేసుకొని పోతే నీలాంటి దుష్టులు దుర్మార్గులు బయట ఎందుకుంటారు?